K B R news కి స్వాగతం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అగ్ని ప్రమాదం జరిగింది. సమీప శారదానగర్ పోస్టాఫీస్ ఎదురుగా ఉన్న భవనంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలతో మంటలు చెలరేగడాన్ని గమనించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగిందని అధికారులు భావిస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అగ్ని ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
కేక్ షాప్ ఒకటి, కేక్ షాపే.
వెంకటనారాయణపేటలో ఉంటాను. మాకు ఉదయాన్నే ఒక కుర్రాడు ఫోన్ చేశాడు, ఫైర్ వస్తుందని. వచ్చి చూస్తే ఎక్కువ ఫైర్ అవుతుందని వెంటనే ఫైర్ స్టేషన్ ఫోన్ చేశాను. ఫైర్ స్టేషన్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి కొంచెం మంటలు అదుపు చేశారు. మొత్తం మొత్తం ఇన్సే మొత్తం లోపల అన్నీ కాలిపోయాయి. ఫ్రిడ్జ్లు, ఏసీలు, సీలింగ్, మొత్తం మెటీరియల్ అంతా కాలిపోయింది. మొత్తం అలాగే మొత్తం లోపల పదిహేను లక్షలు ఉంటాయండి సామాన్లు. పదిహేను లక్షలు ఉంటాయి ఫ్రిడ్జ్లు అన్నీ, మెటీరియల్, ఫ్రిడ్జ్, ఏసీ ఏసీలు రెండండి, ఫ్రిడ్జ్లు, ఓవెన్లు, మెటీరియల్ అన్ని మొత్తం అన్ని కలిపాయి.
ఐదు ఇరవై ప్రాంతంలో ఆ, ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి ఆ post office opposite bakery cake shop ముట్టుకొని దట్టమైన మంటలతో కాలిపోతుందని సమాచారం అందిందండి. ఈ సమాచారం అందిన వెంటనే ఆ అగ్నిమాపక కేంద్రం నుంచి హుటాహుటిన బయలుదేరి ఈ సంఘటనా స్థలానికి వచ్చి చూసేసరికి పొగలతో దట్టమైన మంటలతో ఈ షాప్ మొత్తం ముట్టుకొని ఉన్నదండి. మేము వచ్చి వాటర్ హోజెస్ వేసి వాటర్తో అత్యంత త్వరగా ఈ మంటలను అదుపు చేయడం జరిగింది. ఈ స్మోక్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టిందండి. సో దా దాన్ని గురించి తప్పించుకొని బ్యాక్ సైడ్ నుంచి మార్గం పెట్టుకొని మళ్ళీ మంటలను అదుపు చేసి ఈ ఈ షాప్ మొత్తం కూడా మంటల్ని కంట్రోల్ చేయడం జరిగిందండి. ఐదు ఇరవై ప్రాంతంలో ఆ, ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి ఆ post office opposite bakery cake shop ముట్టుకొని దట్టమైన మంటలతో కాలిపోతుందని సమాచారం అందిందండి. ఈ సమాచారం అందిన వెంటనే ఆ అగ్నిమాపక కేంద్రం నుంచి హుటాహుటిన బయలుదేరి ఈ సంఘటనా స్థలానికి వచ్చి చూసేసరికి పొగలతో దట్టమైన మంటలతో ఈ షాప్ మొత్తం ముట్టుకొని ఉన్నదండి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్.